అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీలో లిక్కర్ స్కామ్ రోజుకు మలుపు తిరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వెంకటేష్ నాయుడు చాలా అతి సామాన్యుడి నుంచి ఇవాళ చార్టెడ్ ఫ్లైట్లో నోట్ల కట్టలు లెక్కబెట్టే ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. సో ఇప్పుడు కట్ చేస్తే వైసీపీ నాయకులే ఆయన్ను చూసి అసూయ పడే పరిస్థితి అనమాట. ఆ ప్లేస్లో మనం ఎందుకు లేము, మనం ఎందుకు ఇలా గడిచిన 5 ఏళ్లలో మనం ఎందుకు ఉండలేకపోయాం అనే ఒక ఆవేదన వైసీపీ నాయకులు కనిపిస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా వెంకటేష్ నాయుడు జగన్ని గట్టిగా ఇరికించాడా? నెక్స్ట్ ఇప్పటికే పెద్దిరెడ్డి విచారణలో జగన్ పేరు పలుమార్లు ప్రస్తావించిన సిట్ అధికారులు కావచ్చు, వీళ్ళు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు మళ్ళీ వెంకటేష్ నాయుడిని కనుక గట్టిగా విచారిస్తే మళ్ళీ జగన్ పేరు వచ్చే అవకాశం ఉందా? సో అరెస్ట్ జరిగే అవకాశం ఉందా? మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు వెంకటేష్ నాయుడు గట్టిగా చాలా మందిని ఇరికించే అవకాశం ఉంది. ప్రధానంగా జగన్ని ఇరికిస్తే గనక ఇక ఇప్పటికే మిథున్ రెడ్డి విచారణలో జగన్ ప్రస్తావన వచ్చింది కాబట్టి వెంకటేష్ నాయుడు ప్రస్తావనలో కూడా జగన్ ప్రస్తావన వస్తే ఇక అరెస్ట్ అవ్వడం ఖాయం, ఎవరు ఆపడానికి ఇది లేదు అనేది జరుగుతున్న వాదన.
జగన్ ఇరికిచ్చేదేముంది, జగనే వీళ్ళందరినీ ఇరికిచ్చాడు. మీరేమన్నారు, వెంకటేష్ నాయుడు ప్లేస్లో మేము ఎందుకు లేమని బాధపడుతున్నారంటే జైల్లో లేమనా?
అంటే అంత ఇప్పుడు ఆయన ఒక సామాన్యుడి స్టేజ్ నుంచి
ఇప్పుడు జైల్లో లేమని బాధపడాలా? వెంకటేష్ నాయుడికి వచ్చినటువంటి ఈ పరిస్థితి చూసి ఇవాళ ఆ పరిస్థితి ఎవరు కోరుకుంటారు? ఇప్పుడు ఇదేంటంటే లిక్కర్ కేసు, ఈ మద్యం కుంభకోణం, ఇది కేవలం అవినీతి కుంభకోణం కాదు, ఇది ఒక హత్యాకాండ. మనం చెప్తోంది అదే. ఏది 1,00,000 మంది పైన చనిపోయారు. వీళ్ళు అమ్మింది మద్యం కాదు, అది స్లో పాయిజన్. అది తాగి 35 లక్షల మంది లివర్ చెడిపోయింది, కిడ్నీస్ చెడిపోయినాయి అని రిపోర్ట్లు చెప్తుంటే వీళ్ళని ఎవరు ఇంకా క్షమిస్తారు?
అవును.
ఇవాళ వెంకటేష్ నాయుడు వీడియోల గురించి మీరు మాట్లాడారు. ఏంటి అసలు అతను ఏదో అసలు అట్లా కూడా డబ్బుల కట్టలు లెక్కేస్తారని మనకు తెలియదు.
అవును, ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు అసలు.
అతనేదో అది అసలు మెషిన్ కాదు, అతనేంటి జానేస్తున్నాడు, బెత్తేస్తున్నాడు, లేకపోతే అంగుళాలు లెక్కేస్తున్నాడు, 5 లక్షలు అంటున్నాడు, లేకపోతే 4 కోట్లు అంటున్నాడు, మొత్తం టోటల్ 5 కోట్లు అన్నాడు.
అవును, నార్మల్గా ఎలా లెక్క పెడతారు? అవును,
మిషన్ లేదు, పోనీ చేత్తో లెక్క పెట్టింది కాదు, అసలు ఏదో జానా బెత్తే లెక్కేసి 5 కోట్లు అన్నాడంటే అతను మామూలు వ్యక్తి.
అవును, కాదు. అవును.
ఇప్పుడు అతను బుగ్గకారు. ఆ వీడియోల్లో ఆ ఫోటోల్లో చూస్తుంటే బుగ్గకారు వాడటానికి అతనేంటి, ఏ పోస్టు? వెంకటేష్ నాయుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చీఫ్ విప్ ఆ కాలంలో. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఇతనే ఒక డిఫ్యాక్టో చీఫ్ విప్. ఆ బుగ్గకారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదా, ఆ బుగ్గకారు జగన్మోహన్ రెడ్డిదా, ఆ బుగ్గకారు ధనుంజయ రెడ్డిదా?
అంటే ఇతను అసలు ప్రభుత్వాన్నే ఏలేడా?
అవును.
మొత్తం అతన్ని ఇతనే నడిపినట్టుగా కనపడుతుంది. వెంకటేష్ నాయుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నడిపినట్టుగా కనపడుతుంది.
దొబ్బేసిన డబ్బుని ఎవరి వాటా వాళ్ళకి ఎంత ఇవ్వాలి ఏంటనేది మొత్తం.
బుగ్గ కారు ఎవరెక్కుతారు, ఎవరది వాడాలి? ఐఏఎస్లో లేకపోతే అతనెవరు ధనుంజయ రెడ్డి బుగ్గ కారులో వెళ్ళాడంటే అర్థం ఉంది.
అవును.
అంటే ధనుంజయ రెడ్డే తన బుగ్గ కారు వెంకటేష్ నాయుడికి ఇచ్చాడా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చీఫ్ విప్గా తన బుగ్గ కారు వెంకటేష్ నాయుడికి ఇచ్చాడా? స్పెషల్ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోయింది అది అసలు. ఆ కారు ఇతని ఫ్లైట్ దిగటం, అది ఎక్కటం,
అవును.
అది దిగటం, ఫ్లైట్ ఎక్కడం, అసలు ఏ ఏ దేశాలకు వెళ్ళాడు వెంకటేష్ నాయుడు, పర్యటనలు ఏంటి, వాటిపైన విచారణ జరిపించాలి. ఎందుకంటే ఈ లిక్కర్ కుంభకోణం ఇది వేల కోట్లు మనీ లాండరింగ్ విదేశాలకు జరిగిందంటున్నారు.
అవును.
ఎక్కడో టాంజానియాలో ఇతను కూడా వెళ్ళాడన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు డెన్ ఇన్ఛార్జే చెప్పాడు.
అవును.
తాడేపల్లి డెన్ ఇన్ఛార్జి అతను ఎవరు, ఆ ప్రణయ్ ప్రకాష్ అనేవాడు నాతో పాటు మరి ఆ లాడ్జిలో వారం రోజులు టాంజానియాలో వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడని అతను చెప్పాడని మీడియాలో కథనాలు మనం చూస్తున్నాం. సిట్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లో కూడా అదే ఉన్న. దీంట్లో జింబాబ్వే, లేకపోతే ఐవరీ కోస్ట్, కెన్యా, అటు ఆఫ్రికా దేశాలే కాదు, దుబాయ్లో వీళ్ళు వ్యాపారాలు చేశారు.
అవును.
వెంకటేష్ నాయుడు అక్కడెవరు, ఆ బూనేటి చాణక్య, అక్కడెక్కడో ట్రక్కర్ లాజిస్టిక్స్ అనే ఒక కంపెనీ, దాని పేరేదో ట్రక్కర్ అయితే దానికి కూడా వీళ్ళు కాపీ కొట్టి ట్రక్కర్ అని పెట్టి అక్కడ ఏదో వ్యాపారాలు చేశారంటున్నారు. వాటన్నిటిపైన ఇవాళ విచారణ జరపాలి, ఇంటర్పోల్ సహకారం తీసుకోవాలి, సిబిఐ, ఈడీ, సిట్, ఇంటర్పోల్
ఇవన్నీ దర్యాప్తు సంస్థలు
నాలుగు కమ్ముకుంటే తప్ప నాలుగు వైపులా వీళ్ళు తప్పించుకోకుండా వీళ్ళని కట్టడి చేయటం కాదు, ముందు డబ్బు రికవరీ చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
కొన్ని వేల కోట్లు విదేశాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ డబ్బు మళ్ళీ స్వదేశానికి రప్పించాలి. ఎవరైతే చచ్చిపోయారో, ఎవరి లివర్, కిడ్నీస్ అయితే దెబ్బతిన్నాయో ఆ కుటుంబాల సంక్షేమం కోసం ఆ డబ్బుని వినియోగిస్తేనే ఇది ఒక లాజికల్ ఎండ్కి చేరుతుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా, అరెస్ట్ కాడా? మేడం భారతి అరెస్ట్ అవుద్దా, అరెస్ట్ కాదా? ఇది కాదు, శిక్షలు తప్పవు, శిక్షించాల్సిందే.
చేశారు కాబట్టి శిక్ష తప్పదు.
ఇదొక గుణపాఠం కావాలి.
<coughs>
భవిష్యత్తులో ఎవరు ఇలాంటి హత్యాకాండకి పాల్పడకూడదు. వీళ్ళు అమ్మింది మద్యం కాదు, వీళ్ళు అమ్మింది ఏంటి, విషం అన్నమాట.
అవును.
వీళ్ళే డిస్టిలరీలు కబ్జాలు చేశారు. అదేమంటే వాళ్ళ ఛానల్లో లేకపోతే వాళ్ళ పేపర్లో వాళ్ళు మాట్లాడే ఆ ప్రెస్ మీట్లో, డిబేట్లలో మాటలు ఎలా ఉన్నాయి?
అవును.
అక్కడేదో 2000 రూపాయల నోట్ల కట్ట ఉంది, 2000 ఎప్పుడో రద్దు చేశారు కదా అంటారు.
అంటే ఇప్పుడు అదే పేపర్లో మళ్ళా 6,071 కోట్ల రూపాయలు 2,000 రూపాయల నోట్లు తిరిగి రాలేదు అని ఆర్బీఐ ప్రకటన, మా దగ్గరకు పంపండి, లేదు పోస్ట్లో పంపినా మేము మళ్ళా వాటిని తీసుకుంటామని ఆ ప్రకటన వేస్తారు. అంతకుముందు ఒక వీడియో వచ్చింది, సిట్టు ఆ వీడియో కూడా ఇంకా బయట పెట్టినట్లేదు, వచ్చిందని మనం వార్తలు చదివాం. ఎవరో నల్ల దుస్తుల స్వామీజీ, అక్కడ షెల్ఫ్లు, లేకపోతే అక్కడ రాక్స్, అక్కడ ఏదో మన లైబ్రరీకి వెళ్తే కనుక పుస్తకాలు పెట్టినట్టుగా ఈ నోట్ల కట్టలు ఆ షెల్ఫ్ల నిండా ఆ రూమ్. ఈ 500 రూపాయల బండిల్స్ చంద్రగిరికి పంపండి, ఈ 200 రూపాయల బండిల్స్ ఒంగోలు పార్లమెంటుకి పంపండి. అంటే మొన్న ఎన్నికల్లో ఈ డబ్బే ఖర్చు పెట్టారు ఒక 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చెవిరెడ్డి ద్వారా. అంటే సమన్వయకర్తలు ఒక 6 ఉన్నారు అప్పట్లో.
ఎటు వెళ్ళాలి ఏంటి అనేది చూసుకోవడానికి
వైసీపీ ఎన్నికలకు సమన్వయకర్తలుగా పెట్టిన 6గురిలో ఇతను ఒకడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
చెవిరెడ్డి ఒకడు.
మిథున్ రెడ్డి ఒకడు, ఆయన ఉభయ గోదావరి జిల్లాలు చూశాడు. మరి ఆయన ఎంత డబ్బు ఖర్చు పెట్టాడు ఓట్ల కొనుగోళ్ళకి మధ్య డబ్బు. సజ్జల కొన్ని చూశాడు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు, ఈ డబ్బే వెదజల్లారు జనం. అంటే జనం రక్తం పీల్చింది వీళ్ళే, మళ్ళా ఆ రక్తం మద్యం రూపంలో ఎక్కించడానికి ఈ డబ్బులతో ఓట్లు కొన్నారా? అదేమంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడు, ఒక కమిషన్ వేసుకోండి అంటాడు. ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయండి, దాని మీద ఒక కమిషన్ వేయండి, దీని మీద ఒక కమిషన్ వేయండి అంటాడు.
చాలా సింపుల్గా మాట్లాడతాడు.
కమిషన్లు అంటే ఏంటి? అరెస్టులని ఆపుకోవటం కోసం కమిషన్ల మాట ఎత్తారా?
ఈ కమిషన్ <coughs>
అంటే ఊహించలేదా ఈ విధంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని? ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి కూడా ప్రిపేర్ అవుతున్నాం అన్నాడు. ఏంటి నువ్వు ప్రిపేర్ అయ్యేది? దేనికి ప్రిపేర్ అవుతున్నావు? నువ్వు కూడా జైలుకి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నావా? ఇప్పుడు ఇక్కడ 5 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి ఆ కంపెనీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి వచ్చింది.
పిఎల్ఆర్.
లోకేష్ సవాల్ చేశాడు, ఏది? లిక్కర్ కంపెనీ నుంచి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి 5 కోట్లు వచ్చాయి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆ పలానా అకౌంట్లోకి, కాదని చెప్పగలడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని లోకేష్ సవాల్ చేసి 3 రోజులైంది.
చెప్పలేదు.
ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. అంటే వచ్చిన మాట వాస్తవం. నెలకి 5 కోట్లు కమిషన్లు మిథున్ రెడ్డికి ఇచ్చారని, నెలకి 5 కోట్లు కమిషన్ సాయిరెడ్డికి కొన్నాళ్ళు ఇచ్చారు, తర్వాత ఆపేశారని, అందుకే సాయిరెడ్డి వీళ్ళందరినీ పట్టించాడని కదా. దీని వెనుక కర్త కర్మ క్రియ కేసిరెడ్డి రాజు అని సాయిరెడ్డే చెప్పాడు.
అవును, ఆధారాలతో సహా.
సాయిరెడ్డిని బట్టెబాజ్ అంటాడు. ఎవరు? కేసిరెడ్డి రాజు. అసలు సాయిరెడ్డి నీ గురించి మొత్తం చిట్టా అంతా చెప్తాను, నేను ఇంకో వీడియో వదులుతానన్నాడు, వదల్లా. ఈలోపు జైలుకు పోయినట్టున్నాడు. అంటే ఎవరు ఇక్కడ బట్టేబాజ్?
అందరూ బట్టే బాజులే. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, చెవిరెడ్డి దగ్గర నుంచి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి అందరూ బట్టేబాజులు. బట్టేబాజు పార్టీగా మారినటువంటి ఈ పార్టీ ఇవాళ నో ఎక్స్క్యూజ్, వీళ్ళని క్షమించకూడదు అనమాట. ఏది వీళ్ళు చేసినటువంటి పాపానికి, వీళ్ళు చేసినటువంటి నేరాలకి వీళ్ళని అసలు ఇప్పుడు ఏ కోర్టు కూడా వీళ్ళకి ఎందుకని బెయిల్ ఇవ్వలేదు? ఒకవేళ ఇది తప్పుడు కేసు, మీరన్నట్టు ఆధారాలు లేవు అనుకుందాం, మరి మీకు హైకోర్టు ఎందుకు ఇవ్వలే బెయిల్?
అవును.
ఒకవేళ హైకోర్టు కొద్దిగా బెసిగిన సుప్రీంకోర్టు ఎందుకని ఫైర్ అయింది?
సుప్రీంకోర్టుకి వెళ్తే అవును, సరే సరెండర్ అయిపోమని చెప్పాను.
వాళ్ళు అడిగారు మిథున్ రెడ్డి ఏమని, ఒక వారం రోజులు గడువు ఇవ్వండి లొంగిపోవటానికి అన్నారు. వారం కాదు 3 రోజుల్లో లొంగిపోండి అని చెప్పి ఆదేశించిందంటే ఇవాళ ఈ కేసు పైన కోర్టులకు ఉన్నటువంటి అభిప్రాయం, ఈ కేసుల పైన ఇవాళ దర్యాప్తు సంస్థలకు ఉన్నటువంటి అభిప్రాయం,
సార్
వేల కోట్లు దోచేశారు, వేల కోట్లు విదేశాల్లో దాచుకున్నారు. ఆ విదేశీ పర్యటనలన్నిటిపైన విచారించాలి. జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో వెంకటేష్ నాయుడు కూడా వెళ్ళాడు అంటున్నారు. ఇప్పుడు ఆ స్పెషల్ ఫ్లైట్లో ఆయన వీడియోలు, ఆ స్పెషల్ ఫ్లైట్ ఎక్కడికి వెళ్ళింది, దాంట్లో హీరోయిన్ ఎందుకుంది, తమన్నా ఫోటో కూడా ఏదో కనపడతా.
అవును. అవును.
అంటే ఈ తమన్నాతో కూడా ఒక సినిమా తీయాలనుకున్నారా? అందుకే ఆమెని షూటింగ్ ప్లేసులకు తీసుకెళ్లారా? ఆ సినిమాల పైన కూడా లోతైన విచారణ జరపాలి. కేసిరెడ్డి రాజు నిర్మాతగా, అతనే కథకుడిగా, అతనే స్టోరీ, అతనే స్క్రీన్ ప్లే, ఏదో సినిమా తీశాడు స్పై, ఈడీ క్రియేషన్స్ ఏదో. తర్వాత సుమంత్తో కూడా ఇంకో సినిమా తీసినట్టున్నాడు. ఎవరో పాన్ ఇండియా హీరో, ఆయన భార్య అకౌంట్లో నుంచి ₹1 కోటి వీళ్ళ అకౌంట్లోకి వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఆ పాన్ ఇండియా హీరో భార్యకి వీళ్ళకి ఏంటి సంబంధం? ఆమె ₹1 కోటి మీకు ఇచ్చిందంటే మీరు ఆమెకి ఏమైనా బ్లాక్ మనీ ఇచ్చారా? అలా వైట్ చేసుకున్నారా? ఇట్లా ఎంతమంది మరి వీళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేశారు? ఈ సినీ ఫీల్డ్లో ఎంతమందికి అడ్వాన్స్లు ఇచ్చారు? తమన్నాకు కూడా అడ్వాన్స్ ఇచ్చారా? ఒక 5-6 సినిమాలు తీయాలని అడ్వాన్స్లు ఇచ్చారు అన్నట్టుగా మనం కథనాలు విన్నాం. అంటే అటు సినిమాలపైన దర్యాప్తు జరపాలి, ఇటు ఈ విదేశీ పర్యటనలు, టాంజానియా లేకపోతే జింబాబ్వే, కెన్యా, దుబాయ్, అక్కడ వ్యాపారాలు. జగన్మోహన్ రెడ్డి లండన్లో వీళ్ళు ఎందుకు వెళ్ళారు? ఆ రోజు లండన్లో విజయసాయి రెడ్డి వెళ్ళాడు, ఎందుకు? ఏం తీసుకెళ్లారు స్పెషల్ ఫ్లైట్లో వీళ్ళు? అక్కడ లండన్ దగ్గర మరి వీళ్ళే ఒక బ్యాంక్ పెట్టారంటున్నారు, వీళ్ళే ఒక దీవి కొన్నారంటున్నారు. అందులో వాస్తవం ఎంత? అవి నిజమేనా?
వెంకటేష్ నాయుడు లండన్ ఎందుకు వెళ్ళాడు? జగన్మోహన్ రెడ్డితో పాటుగా వెళ్ళాడా? విడిగా వెళ్ళి కలిశారా? అప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా లండన్లో ఉన్నారన్నారు. ఆయన వీడియో కూడా ఆ మధ్య అప్పట్లో బయటకు వచ్చింది. ఎన్నికలకు ముందు ఆయన ఏదో కన్నీళ్లు పెట్టుకుంటా మనమందరం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలి అని ఆయన ఏదో మీరు రావాలి హైదరాబాద్, మీ అందరికి ఒక పెద్ద దావత్ ఇస్తా అంటే, వీళ్ళందరి విదేశీ పర్యటనలు జగన్మోహన్ రెడ్డి ఈ చుట్టూ లింకులే కాదు, అసలు ఆ టీటీడీ సెట్టింగ్ వేశారు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో. అది సంక్రాంతి సంబరాలు ఏదో జరుపుతూ అప్పుడు వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి మధ్యలో ఉన్నాడు, విజయసాయి రెడ్డి వెంకటేష్ నాయుడు మరి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు. అసలు వెంకటేష్ నాయుడుకి ధనుంజయ రెడ్డికి ఏంటి సంబంధం? ఎందుకంటే ధనుంజయ రెడ్డి మరి అతను ఏంటి వెంకటేష్ నాయుడిని కలిశాడని, ఆయన ఐఏఎస్, ఆయన సీఎంఓ సెక్రటరీగా ఉన్నాడు, అతనికేను మరి ఇతనికి ఏంటి సంబంధం? వెంకటేష్ నాయుడు నువ్వు మీరిద్దరు ఫోన్లు మీ టవర్ లొకేషన్లు పెద్దమ్మ గుడి దగ్గర ఉన్నాయని, లేకపోతే Jubilee International Centre Jubilee Hills అక్కడ ఉన్నాయని. ఐఏఎస్గా ధనుంజయ రెడ్డి ఎవరన్నా ఐఏఎస్లను కలిశాడంటే అర్థం ఉంది.
అవును.
లేకపోతే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్, లేకపోతే పెట్టుబడిదారులు, లేకపోతే రాష్ట్రంలో కంపెనీలు పెట్టేవాళ్ళు, మంత్రులు, వీళ్ళతో ఉన్నాడంటే అర్థం ఉంది కానీ, ముఖ్యమంత్రితో ఉన్నాడంటే అర్థం ఉంది కానీ, ఈ క్యాష్ హ్యాండ్లర్లతో ఆయన ఉండటం ఏంటి?
పారిశ్రామికవేత్తలతో ఉన్నాడంటే
ఆ బాలాజీ గోవిందప్ప అసలు అతనేంటి? అతను అసలు భారతీ సిమెంట్స్లోనే వీళ్ళతో మీటింగులు, వెంకటేష్ నాయుడుతో బాలాజీ గోవిందప్ప ఎక్కడెక్కడ ఆ పరిచయాలు, ఎక్కడెక్కడ ఆ లావాదేవీలు, ఇవన్నీ ఇంకా లోతైన విచారణ జరపాలి.
అవును.
ఇప్పటిదాకా సిట్టు తీసుకొచ్చింది కేవలం పావలాయే బయట పెట్టింది, ఇంకా ముప్పావలా బయట పెట్టాలి. అంటే కొంతే బయటకు వచ్చింది, ఇంకా తవ్వాల్సింది కొండంత ఉందన్నమాట.
చాలా సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్, మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత పెద్దిరెడ్డి ఏదో తూతూ మంత్రంగానే మాట్లాడుతున్నాడు తప్ప ఆ ఆవేదన అనేది ఆయనలో కనిపించట్లేదు. అరెస్ట్ చేశాక రాజమండ్రి వెళ్ళారు, అక్కడ ఉన్నారు, కొన్ని కొన్ని చూసుకుంటున్నారు. మళ్ళీ నిన్నే హైదరాబాద్ వచ్చారు, ఇక్కడ కొన్ని పిఎల్ఆర్ సంబంధించిన కొన్ని వాటి గురించి చూసుకున్నారు, ఆడిటర్లతో మీటింగ్ అయ్యారు, ఇంకేం ట్రాన్సాక్షన్ జరిగింది అంటే ఇప్పటిదాకా అలర్ట్ అవ్వని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్తోనే అలర్ట్ అయ్యాడంటారా?
అంటే ఇవాళ దీనికోసమా నీ రాజకీయం, ఈ పరిస్థితిగా నీ వ్యాపారం? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో ఏది అటు రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి లేకపోతే రోశయ్య వీళ్ళందరితో కలిసి పనిచేశాడు. ఇవాళది కాదు ఆయన రాజకీయం. 9 సార్లు పోటీ చేశాడు, 7 సార్లు 6 సార్లు గెలిచాడు, మంత్రిగా పనిచేసినాడు. ఏం సాధించావు?
అవును.
చివరికి కొడుకు జైలు పాలు. అంటే ఇవాళ నిర్వేదమా లేకపోతే ఒక రకమైన వైరాగ్యమా? ఇప్పుడు వాళ్ళ తమ్ముడో ఎవరో మాట్లాడాడు, కక్ష సాధిస్తున్నారు మా మీద అంటాడు. ఏంటి ఇందులో కక్ష?
మీరు జనం మీద కక్ష సాధించారు. అసలు మీకు ఎందుకు ఈ మద్యం వ్యాపారం? దాంట్లో ఏలెందుకు పెట్టాడు మెన్న? ఇప్పుడు ఇన్నాళ్ళు మీ నాన్న నిర్మించుకున్నటువంటి కోట మీరే కూలగొట్టుకున్నారు.
అవును.
ఇప్పుడు కొడుకులు కలిసి రాలేదన్న ఆవేదనతో ఇవాళ పెద్దిరెడ్డి మరి సైలెంట్ అయ్యాడా? అంటే ఇప్పుడు రాజకీయం మనం చేశామంటే, లేకపోతే మన వారసులకి రాజకీయ వారసత్వాన్ని ఇచ్చామంటే ప్రజల్లో ఒక ఇమేజ్ ఉండాలి.
అవును.
ఇప్పుడు ప్రజల్లో ఒక గౌరవం ఉండాలి. ప్రజాసేవ చేయాలని రావాలి కానీ రాజకీయంలోకి దోపిడీ కోసమే వీళ్ళ రాజకీయమా?
దోచుకోవడం, దాచుకోవడం.
ఏముంది, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ ఇవాళ అనుభవిస్తున్నారు.
అవును. Thank you so much అండి. Thank you so much sir. So ఇది శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.